దైవజనం దగ్గర ఒక శిష్యుడున్నాడు. ఆయన పేరు గేయజ్. ఆయన పెందలకాడ లేచి బయటకు వచ్చి చూశాడు. చూస్తూ ఉంటే సైన్యము దివిటీలు పట్టుకొని ఆ యొక్క పర్వతము చుట్టూ ఉన్నారు. అది చూసి వెంటనే అతడు భయపడి, దైవజనుడా, మనం ఏం చేద్దాము, మన పర్వతం చుట్టూ శత్రువులు ఉన్నారు అని దైవజనులతో చెప్పినప్పుడు దైవజనులు ఒకటే మాట అన్నాడు, భయపడకు, మన పక్షంగా ఉన్నవారు వారికంటే అధికులై ఉన్నారని వెంటనే ఆ మాట చెప్పగలిగాడు. అంటే దైవజనుడైన ఎలీషా మరి దేవుని మీద ఎంత విశ్వాసం, ఎంత నమ్మకం కలిగి ఉన్నాడో మనము ఈ మాటలు బట్టి మనం తెలుసుకోవచ్చు. మరి నీవు కూడా యేసు క్రీస్తును నమ్ముకున్న నీవు కూడా అనేకమైన శత్రువులు నీ చుట్టూ ఉండొచ్చు, కానీ ఎలీషా కంటే గొప్ప వాళ్ళ మనం. ఎందుకు అంటే యేసు క్రీస్తు ప్రభువారే మన చుట్టూ ఆయన సన్నిధి, ఆయన కాపుదల భద్రతనుంచాడు. మరి మాటలు వింటున్న నీవు ఏ విషయంలో కృంగిపోకుండా అధైర్యపడకుండా ఉంటే కంపల్సరీ ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు, ఉన్నతమైన స్థితిలో పెడతాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.